హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. సో మనకి ఈ interlink wallet అప్డేట్ వచ్చిన తర్వాత దాంట్లో మనకి ఒక స్పిన్ గేమ్ అనేది ఇచ్చారు. సో దాని గురించి అప్డేట్ అండి, దాన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో మీరు కానీ ఇక్కడ చూసినట్లయితే మనకి సారీ మీరు కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఇది ఉంది కదండి ఫస్ట్ ఐకాను. సో ఇక్కడ మనము క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా పైన రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో మనకి ఇక్కడ ఇక్కడ ఈ రెండు యాప్ వాలెట్ రెండు ఉన్నాయి కదండి. సో మనం వాలెట్లోకి వెళ్ళాలి ఫస్ట్. సో వాలెట్లోకి వెళ్ళిన తర్వాత సో మనకి బై డిఫాల్ట్గా ఇలా కనిపిస్తుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఇమ్మీడియట్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి itlx wallet grand launch. ఇది ఎప్పటి నుంచి ఉంది? ఓకే, ఎప్పటి నుంచి ఉంది? నవంబర్ ట్వంటీ నైన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ నైన్త్ వరకు ఇది అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి దాని మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మీరు కానీ అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ నాకు ఇక్కడ వాలెట్ ఆల్రెడీ కనెక్ట్ అయింది. మీరు ఇక్కడ నేను హైలైట్ చేసింది ఇక్కడ చూస్తే. సో అక్కడ మామూలుగా మీకు డైరెక్ట్గా కనెక్ట్ వాలెట్ అని కనిపిస్తుంది ఇప్పుడు. సో మీకు మీ కళ్ళగానే ఇలా కనిపిస్తుంది అనమాట. అప్పుడు మీరు దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇలా ఒక పాపప్ వస్తుంది. దీంట్లో మీకు ఏ వాలెట్ కనెక్ట్ అవ్వాలి, ఇక్కడ అన్ని రకరకాల వాలెట్స్ ఉన్నాయి. సో వీటిలో ఏ వాలెట్ కనెక్ట్ అవ్వాలి అంటే మీరు ఆల్రెడీ interlink wallet ఉంది కదా, అది యూస్ చేసుకోవచ్చు. చాలామంది ఇది ఒకటే ఉంటుంది, కొంతమందికి మెటామాస్క్ ఉంటుంది, కొంతమందికి వాలెట్ కనెక్ట్, ఇలా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ అవసరం లేదు. సో మీరు వచ్చేసేసి మెయిన్గా ఇంట్ సారీ అండి interlink wallet. సో దీనికి కనెక్ట్ అవ్వండి మీరు, ఓకేనా. సో మీరు దానికి కనెక్ట్ అయితే మీకు దాని మీద క్లిక్ చేస్తే వెంటనే మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు వెంటనే ఇక్కడ ఒక స్పిన్ బటన్ ఉంది, ఓకేనా. ఈ స్పిన్ బటన్ మీద మీరు క్లిక్ చేయాలి. Okay, spin button spin button మీద క్లిక్ చేయగానే మీకు ఏం కనిపిస్తుంది ఇక్కడ మళ్ళీ వెంటనే కనెక్ట్ టు వాలెట్ అని కనిపిస్తుంది. సో దీని మీద కూడా మీరు క్లిక్ చేస్తే అప్పుడు ఇది ఒరిజినల్గా మీ interlink wallet కనెక్ట్కి కనెక్ట్ అవుతుంది. ప్రీవియస్లీ ఫోర్ మిలియన్ యూజర్స్కి వచ్చినప్పుడు మీకు ఎలాగైతే ఉంటుందో సేమ్గా ఇక్కడ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఏముంటుంది ఇక్కడ? సో మీకు ఫస్ట్ టోకెన్స్, ఎన్ని టోకెన్స్ ఉన్నాయి అంటే స్పిన్ చేయడానికి అనమాట. స్పిన్ ఛాన్సెస్ జీరో మీకు ఇప్పుడు. Okay, spin chances zero. Spin chances పెరగాలంటే ఏం చేయాలి? దాని తర్వాత అలాగే ఇక్కడ ఇన్వెంటరీ, ఇన్వెంటరీ అంటే మీరు ఏ లెటర్స్ కనెక్ట్ చేశారో దాంట్లో చూసుకోవచ్చు. సో అక్కడ కూడా వెళ్దాం. మీకు టోకెన్స్ ఉన్నప్పుడు ఏంటంటే మీ లాస్ట్లో ఇక్కడ కనిపిస్తుంది స్పిన్ బటన్ మీద క్లిక్ చేస్తే ఒక స్పిన్ వస్తుంది. సో ఇవన్నీ చూద్దాం ఇప్పుడు. సో నేను ఏంటంటే ఆ టోకెన్స్ మీద ఫస్ట్ నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను ఇప్పుడు, ఓకేనా.
క్లిక్ చేయగానే మనకి ఇలా ఒక పాపప్ వస్తుంది. సో మీరు ఈ పాపప్లో చూస్తే ఫస్ట్ మనకి దీంట్లో ఏముంది, ఇక్కడ ఇది ఇది షేర్ చేసినప్పుడు ఒక టోకెన్ వస్తుంది, అంటే ఒక స్పిన్ ఛాన్స్ వస్తుంది. సో ఇది అందరికీ daily one one time chance ఉంటుందండి, ఇది అందరూ చేయగలరు. ఓకేనా? మీకు ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు నేను. షేర్ కొట్టాను, షేర్ కొట్టగానే మనకి వేరే ఇది ఓపెన్ అవుతుంది. ఎక్స్ అకౌంట్ ఉంటే ఎక్స్ అకౌంట్. సో మీరు దాన్ని జస్ట్ రీట్వీట్ కానీ రీట్వీట్ చేసేస్తే, ఇలా రీట్వీట్ చేసేస్తే మీకు మామూలుగా ఇక్కడ ఒక టోకెన్ వచ్చేస్తుంది. మీ ఇక్కడ చూడండి, పోస్ట్ హ్యాస్ బిన్ కాపీడ్ అనేసి. నాకు అంతకుముందు జీరో ఉండేది ఇక్కడ. ఓకే, ఇక్కడ జీరో ఉండేది. ఇప్పుడు ఏమైంది, మనకి ఒక స్పిన్ అకౌంట్, ఒక స్పిన్ వచ్చేసింది. ఓకేనా? సో ఇప్పుడు నేను స్పిన్ చేస్తున్నాను. కింద స్పిన్ బటన్ ఉంది, ఈ స్పిన్ బటన్ మీద నేను క్లిక్ చేశాను. ఓకే, స్పిన్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు నాకు ఈ అనే లెటర్ వచ్చింది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు చూస్తే, ఓకే, ఈ నేను క్లోజ్ చేసేస్తున్నాను. క్లోజ్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు చూపించినట్లు అంతకుముందు ఏముంది మనకి, ఇక్కడ ఇన్వెంటరీ ఉంది కదండి. ఈ ఇన్వెంటరీ మీద నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. సో ఇన్వెంటరీలో మీరు చూసినట్టయితే అంతకుముందు లాగే మనకి ఇక్కడ లెటర్స్ ఉంటాయి. మనకి ఏ లెటర్ ఎన్నిసార్లు ఉంది, లెటర్స్ నాకు ఈ ఒకటి వచ్చింది, I two ఉన్నాయి. ఓకేనా? సో ఇంకేమున్నాయి నాకు, సో ఈ అనమాట. సో ఇంకా మీరు కిందకి వెళ్తే మీకు దీంట్లో, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్డర్లీ అనేది ఉంది. అంటే మీకు ఈ ఆర్డర్లీ అనే లెటర్ ఒకటి ఫామ్ చేస్తే మీకు ఈ ఆర్డర్లీ అనే కాయిన్ ఇస్తారు. ఆర్డర్లీ కాయిన్ అంటే ఏంటి, అదొక క్రిప్టో కాయిన్. అలాగే పాలిగాన్ అదొక క్రిప్టో కాయిన్. మీకు బిట్ కాయిన్ ఐడియా ఉంది కదా, లాస్ట్లో చూడండి బిట్ కాయిన్ itlx అంటే మీరు లెటర్ ఫామ్ చేస్తే మీకు బిట్ కాయిన్ ఇస్తారు. కరెంట్లీ ఈరోజు బిట్ కాయిన్ దాదాపు నైంటీ థౌజండ్ డాలర్స్ ఉంది. నైంటీ థౌజండ్ డాలర్స్ అంటే అరౌండ్ సెవెంటీ ల్యాక్స్ వరకు ఉంది. సో ఇవన్నీ ఇక్కడ కనిపించేవన్నీ మీకు క్రిప్టో కాయిన్స్. సో ఈ లెటర్ ఫామ్ చేస్తే ఇస్తాయి. ఓకే, ఇది ఫైన్, ఇది కూడా మనకి అందరికీ ఐడియా ఉంది. బట్ ఇవి వస్తాయా నిజంగా అంటే స్పిన్స్ ఎక్కువ ఉంటే వస్తాయి. మనకి స్పిన్స్ ఎక్కడ ఉన్నాయి అసలు చూసాం, ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ చూసాం మనం, ఆల్రెడీ పోస్ట్ చేసాం, ఒకటి అయిపోయింది. తర్వాత ఒకసారి ఇన్వైట్ the first referral, ఎవరికైనా రెఫరెన్స్ ఇచ్చినప్పుడు మనకి itlx వాలెట్లో రిఫరెన్స్ కూడా ఎంటర్ చేశారు చూసారా మీరు, అది ఎంటర్ చేసినప్పుడు <clears throat> మీకు ఒక స్పిన్ వస్తుంది, అది చేసేసాం. ఇంకా తర్వాత మీకు రావాలి అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీరు <coughs> సారీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది ఒకటి, మీరు బాగా దీన్ని చదవండి ఒకసారి. ట్రేడ్ టు కలెక్ట్ టికెట్స్ అంటే ఏంటి, వీళ్ళు ట్రేడింగ్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. సో ఇవేంటంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎక్కువ సార్లు స్పిన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, ఎక్కువ సార్లు స్పిన్ అయ్యే ఛాన్స్ ఉంది. దీంట్లో కూడా ఎలాగుంది, దీంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే futures volume two fifty dollars ఎవరైనా చేస్తారు. అది స్వాప్ అనేది ఫిఫ్టీ డాలర్స్ అమౌంట్తో స్వాపింగ్ చేసిన. ఓకే, ఇక్కడ ఇక్కడ ఫస్ట్ రిఫరల్ రిఫరల్స్ ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు మనం రిఫరెన్స్ ఇచ్చాం కదా, వాళ్ళు ఎవరైనా two fifty do two fifty dollars fifty dollars swapping ఇలా చేసినప్పుడు నాకు టోకెన్స్ వస్తాయి. సో మీకేంటంటే జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ చూపించాలనుకుంటున్నాను ఇక్కడ. సో ఇదంతా ఫైన్, నాకు టికెట్ ఎలా వస్తుంది, నేను ఏం చేశానంటే మీరు బ్యాక్ వెళ్తున్నానండి. పైన మీరు బ్యాక్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి <clears throat> spin అయిపోయిన తర్వాత ఇదిగోండి మీకు ఇక్కడ బ్యాక్ ఉంది కదండి, ఈ బ్యాక్ బటన్. సో ఆ బ్యాక్ బటన్ మీద నేను క్లిక్ చేస్తే ఇక్కడికి వచ్చేసా. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేను ఆల్రెడీ కొంతమంది దీంట్లో లోడ్ చేశా. ఇది ఎలా లోడ్ చేశాను మీకు ఎవరికైనా కావాలి అంటే నేను వీడియో చేస్తానండి. ఇది నాకు మెటామాస్క్ అని ఇంకో వాలెట్ ఉంది, దాంట్లో ఉన్న ఒక టెన్ యూఎస్డిటీ, ఒక బిఎన్బి కాయిన్, ఇవి రెండు దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. సో వీటితో మీకు ఒక స్వాపింగ్ చూపిస్తాను. స్వాపింగ్ అంటే <coughs> సో మీరు ఇక్కడ చూస్తే ఈ లాస్ట్లో మనకి ఇక్కడ ఒకటి ఉంది కదండి, దీని మీద క్లిక్ చేస్తే మనము మన హ్యూమన్ క్రెడిట్ స్కోర్ చూసుకోవచ్చు. మీరు ఇక్కడ చూసారా, నేను క్లిక్ చేశాను. ఈ లాస్ట్ దాని మీద క్లిక్ చేయడం వల్ల ఈ లాస్ట్ దాని మీద క్లిక్ చేయడం వల్ల నాకు ఏమొచ్చింది ఇక్కడ, ఇదిగోండి ఈ లాస్ట్ దాని మీద క్లిక్ చేస్తే మనం ఈ స్క్రీన్కి వస్తాం. మీకు స్క్రీన్ మీద చూసినా దీనికి వస్తాము. ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది ఇక్కడ చూస్తారంటే ఇది human credit score, total human credit score. ఇది మామూలుగా మన యాప్లో డైలీ మైనింగ్ చేస్తుంటాము, అలాగే గ్రూప్ మైనింగ్ చేస్తుంటాము, గేమ్స్ ఆడుతుంటాము, ఇలాంటి వాటి వల్ల ఆ స్కోర్ జనరేట్ అవుతుంది. బట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేంటంటే ట్రేడింగ్ చేస్తున్న వాడికి యాడ్ అవుతుంటుంది. సో ఇది యాడ్ ఇది ఇది ట్రేడింగ్ చేసేవాడికి యాడ్ అవుతుంది. ప్లస్ ట్రేడింగ్ చేస్తే ఇందాక మీరు చూసారు కదా టికెట్స్ వస్తాయి కదా స్పిన్ చేసుకోవడానికి, అది కూడా బెనిఫిట్ ఉంది. సో ఈ రెండు ఉన్నాయన్నమాట. ఓకే, సో మీరు ఓకే ఇప్పుడు మీకు బ్యాక్ వెళ్తున్నాను మళ్ళీ. బ్యాక్ ఎలా వెళ్ళాలి, మీకు కిందే ఉంటుంది చూసుకోండి. మీకు కింద ఈ ఆప్షన్స్ అన్నీ చూసుకుంటూ ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇగోండి ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఆప్షన్స్ ఒక్కదాని మీద క్లిక్ చేస్తే ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి మీరు అబ్జర్వ్ చేయండి హైలైట్ అయిన దాన్ని బట్టి. ఓకే, ఫస్ట్ మనం రాగానే దీంట్లో ఉంటున్నాం అనమాట. దీంట్లో మనకి మనం ఏ ఏ కాయిన్స్ కొనుక్కోవచ్చు, ఏ ఏ కాయిన్స్ అమ్ముకోవచ్చు అది కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే మీరు మీకు ఒక డిఫరెన్స్ చూపిస్తాను నేను. ఇదిగోండి యూఎస్డి టెటర్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నాకు టెన్ యూఎస్డిటీ ఉన్నాయి, టెన్ ఇక్కడ మీరు చూడండి టెన్ ఉన్నాయి, ఇక్కడ జీరో ఉన్నాయి, అంటే ఈ కాయిన్ నాకు జీరో ఉన్నాయి. ఓకే, బైనాన్స్ కాయిన్ చూసారా నాకు ఎన్ని ఉన్నాయి, zero point zero zero one six five three nine అన్ని ఉన్నాయి నాకు బైనాన్స్ కాయిన్. సో మిగతావన్నీ జీరోలో ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే, అర్థమైందా? సో మీకు ఇక్కడ ఎన్ని కాయిన్స్ ఉన్నాయి మీరు లోడ్ చేసుకుని చూసుకోవడానికి ఈ స్క్రీన్ ఉంటుంది అనమాట. ఓకే, అలాగే నెక్స్ట్ నెక్స్ట్ ఇది. సో ఇది ఈ స్క్రీన్లో ఏంటంటే ఇది ఫ్యూచర్స్. మీరు మీరు ఇక్కడ పైన టూ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఓకేనా, మీరు ఇక్కడ చూస్తే ఇదిగోండి స్వాప్ అని ఒకటి ఉంది, ఫ్యూచర్స్ అని ఒకటి ఉంది. సో ఇప్పుడు మీరు కరెంట్లీ ఉన్న స్క్రీన్ ఏంటంటే ఫ్యూచర్స్. ఫ్యూచర్స్ అంటే మనం ట్రేడింగ్ చేసుకునేది. ఇంకోటి స్వాప్. స్వాప్ అంటే ట్రేడింగ్ కాదండి, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఇక్కడ ఇదిగోండి ఇది ఇక్కడ మనం ఏ కాయిన్ని ఏ కాయిన్గా మార్చాలి పైనుంచి కిందకి. సో మీరు అది చూడండి, ఫస్ట్ ఇక్కడ బిఎన్బి ఉంది కదా, ఈ బిఎన్బిలో <clears throat> మన దగ్గర బిఎన్బి లేదు, టెన్ యూఎస్డిటీ ఉన్నాయి. టెన్ యూఎస్డిటీ సెలెక్ట్ చేసుకున్నాను, మ్యాక్స్ మీద క్లిక్ చేశాను. అప్పుడు ఏముంది ఇక్కడ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మీరు ఇదిగోండి టెన్ పెట్టుకున్నాను నేను. ఓకే, టెన్ యూఎస్డిటీ కాయిన్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఆ ఉన్న కాయిన్స్ నేను ఏం చేస్తున్నాను, బైనాన్స్లో కింద కింద మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే కింద వాటిని ఒక బిఎన్బి కాయిన్గా నేను కన్వర్ట్ చేస్తాను. ఇక్కడ బిఎన్బి సెలెక్ట్ చేసుకున్నా. ఓకే, బిఎన్బి సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయొచ్చు అంటే, ఇదిగోండి ఇక్కడ నా దగ్గర యూఎస్డిటీ కాయిన్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? టెన్ ఉన్నాయి. ఓకే, దాన్ని నేను ఎలా స్వాప్ చేస్తున్నాను, బిఎన్బి కాయిన్కి స్వాప్ చేస్తున్నాను. బిఎన్బి కాయిన్కి స్వాప్ చేస్తే నాకు ఎన్ని బిఎన్బి కాయిన్స్ వస్తాయి? Zero point zero one one two eight coins వస్తాయి. అంటే దాని వాల్యూ కూడా మీకు దాని వాల్యూ కూడా మీకు ఇక్కడ క్లియర్గా కనిపి ఇదిగోండి క్లియర్గా ఇక్కడ ఉంది చూసారా, nine point nine zero. Okay, మీకు అర్థం కాకపోతే ఇదిగోండి ఇది నైన్ పాయింట్ ఎయిట్ సంథింగ్ అది. సో ఇది ఇట్లాగా మీకు స్వాప్ చేసుకోవచ్చు. దీన్ని స్వాపింగ్ అంటారు. ఈ స్వాపింగ్ చేసిన మనకి మనకేమవుతుంది, హెచ్సిఎస్ జనరేట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఎంత అమౌంట్ చేస్తున్నాను నేను, టెన్ డాలర్స్ చేస్తున్నాను. Ten dollars ten dollars swap చేస్తున్నాను. కానీ మినిమం ఇందాక మనం ఆ స్క్రీన్లో చూసాం కదా, ఏది స్పిన్ గేమ్లో, స్పిన్ గేమ్లో స్వాపింగ్ అనేది మినిమం ఫిఫ్టీ డాలర్స్ స్వాపింగ్ చేస్తే మనకు ఒక టికెట్ వస్తుంది. సో అది వాడు చెప్తుంది అనమాట. ఇప్పుడు మనం ఓన్లీ టెన్ చేస్తున్నాం కాబట్టి నాకు టిక్ టోకెన్ ఏం రాదు, I mean ticket రాదు స్పిన్ చేయడానికి. ఓకే, ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఇది ఈ స్వాపింగ్ అనేది నేను చేసినందుకు నాకు ఎక్కడ ఈ డీటెయిల్స్ చూడండి. నెట్వర్క్ ఫీ, నెట్వర్క్ ఫీ అంటే కమిషన్ అనమాట. నెట్వర్క్ ఫీ అంటే కమిషన్ ఎంత పడవచ్చు, zero point zero one dollar నుంచి ఇంత కమిషన్ పడవచ్చు. ఈ కమిషన్ కూడా మీరు ఇంటర్లింక్లో ఐడి ఇచ్చారు, ఆ కమిషన్ కూడా మనకే జనరేట్ అవుతుంది. మీరు ఎవరిదైతే రిఫరెన్స్ ఇచ్చారో వాళ్ళకి జనరేట్ అవుతుంది. వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ అలా పెట్టుకుంటే జనరేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను జస్ట్ స్వాపింగ్ ట్రై చేసి చూపిస్తాను. ఓకే, నేను ఇక్కడ కింద రివ్యూ ఆర్డర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓకేనా, రివ్యూ ఆర్డర్ క్లిక్ చేశాను. ఇప్పుడు టెన్ యూఎస్డి నుంచి ఇది కన్ఫర్మ్ కొట్టాను. ఇది ఫస్ట్ టైం అండి నేను చేయటం దీంట్లో స్వాపింగ్ అనేది. డైరెక్ట్గా మీకు రికార్డింగ్లోనే చూపిస్తున్నాను. ఏ మధ్య చూద్దాం, వెయిట్ చేద్దాం ఒక్క నిమిషం. సో కంప్లీట్, చాలా ఫాస్ట్గా ఉందండి నిజంగా, సూపర్, చాలా ఫాస్ట్గా అయింది. ఎంత కట్ అయిందో ఇదిగోండి నాకు ట్రాన్సాక్షన్ ఫీజు చూసారా మీరు కింద, మీరు ట్రాన్సాక్షన్ ఫీ అబ్జర్వ్ చేస్తే నాకు ఇప్పుడు ఇది ట్రాన్సాక్షన్ ఫీజు పోయింది. ఓకే, let's see. ఇప్పుడు హోమ్ బ్యాక్ హోమ్ కొట్టేశాను. కొట్టిన తర్వాత మీరు ఇక్కడ ఇందాక మీరు మీరు అబ్జర్వ్ చేశారు యూఎస్డి అంటే నాకు ఎన్ని ఉన్నాయి ఇందాక, ఇక్కడ యూఎస్డి ఎన్ని ఉన్నాయి నాకు టెన్ ఉన్నాయి. ఇప్పుడు టెన్ పోయి ఈ బైనాన్స్కి అయ్యి పెరిగింది చూసారు. ఇందాక ఇందాక బైనాన్స్కి ఎన్ని ఉన్నాయి, zero point zero zero something one one ఉండాలి. ఇప్పుడు ఉన్న జీరో పాయింట్ జీరో వన్లోకి వచ్చేసింది, అంటే నాకు పెరిగినాయి. మీరు కింద దాని వాల్యూ కూడా చూసుకోవచ్చు. మీరు ఇక్కడ ఎంత ఉంది నాకు లెవెన్ డాలర్స్ ఉంది. ఓకేనా, సో ఇలాగా నాకు ఒక స్వాపింగ్ చేశాను నేను. ఇప్పుడు మీకు ఇప్పుడు నేను లాస్ట్ దాంట్లోకి వెళ్తున్నాను. ఎందుకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ చూసారు, ఇప్పుడు నాకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఇందాక జీరో ఉందా, wow super, point zero zero eight పెరిగింది. సో ఒక స్వాపింగ్ చేస్తే అంత పెరిగింది. మళ్ళీ చూసారా నాకు కమిషన్ కూడా వచ్చింది. ఇందాక అక్కడ ఏదైతే నాకు బ్రోకరేజ్ కట్ అయిందో, అంటే నేను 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 ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో రిఫరెన్స్ వాళ్ళతో మాట్లాడుకొని నాకెంత కమిషన్ రావాలి, మీకెంత కమిషన్ రావాలని మనం ఆ రిఫరెన్స్ కూడా ఇచ్చేటప్పుడు చూసుకోవచ్చు. నా కమిషన్ ఏదైతే ఉందో అది నాకే వచ్చేసింది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే.
సారీ ఇది ఓకే. సో ఇదిగోండి నా కమిషన్ నాకే వచ్చేసేసింది. సో దీని తర్వాత నేను విత్డ్రా కూడా చేసుకోవచ్చు. హ్యూమన్ క్రెడిట్స్ కూడా పెరిగింది, ఇది వచ్చింది. బట్ నాకు టికెట్ వచ్చిందేమో చూద్దాం. ఏ టికెట్ అసలు ఈ ఎందుకు స్టార్ట్ చేసాం మనం ఇదంతా? Game spin game spin game కోసం తెచ్చాం. ఓకే, స్పిన్ గేమ్ ఓపెన్ చేశాను. నాకేమైనా టికెట్ ఏమైనా వచ్చిందా? ఇక్కడ కనెక్ట్ అయ్యాము, ఇదంతా బాగానే ఉంది. ఇదిగోండి వాలెట్ కనెక్ట్ అవుతుంది. స్పిన్ గేమ్కి వచ్చాము, ఇక్కడ కూడా కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, టికెట్ జీరోనే ఉంది. ఇక్కడ ఎందుకు నాకు రాలేదు అంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, స్వాప్ వాల్యూమ్ చెప్పాను కదా ఇందాక నేను చేసిన టెన్ డాలర్స్ది, సారీ టెన్ డాలర్స్ది ఇక్కడ చూసారా swap volume, swap volume fifty dollar ఉంది. ఓకేనా, ఇంత మినిమం ఇంత అయితే నేను స్వాప్ చేసినట్టయితే నాకు ఇక్కడ టోకెన్ వచ్చేది. ఓకే, అర్థమైందండి. ఫిఫ్టీ డాలర్స్ అంటే ఎంత, ఎనిమిది ఐదులు four hundred, minimum four hundred రూపీస్తో మీరు స్వాప్ చేసిన ఫోర్ హండ్రెడ్ కాదనుకుంటా, four thousand, yes four thousand rupees కానీ మీరు వాలెట్లో వేసుకొని ఇలా స్వాపింగ్ అనేది చేసుకున్నట్టయితే మేబీ మీకు టోకెన్ వచ్చే ఛాన్స్ ఉంది, ఎన్నిసార్లు స్వాప్ చేస్తే అన్నిసార్లు. సో ఇదండి మీకు ఓవరాల్గా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే <clears throat> నాకు పింక్ చేయండి. మీకు ఏమైనా అలాంటి వీడియోస్ అయినా కావాలనుకుంటే నాకు చెప్పండి, I will create them. Okay, thank you all, all the best.